హాయ్ అండి, welcome to S R fashion nine two nine. ఇవాళ వచ్చేసరికి కరిష్మా అండి. సూపర్ ఉన్నాయండి శారీస్. వచ్చేసరికి నైట్ పార్ట్ వన్ చేశాను కదా, ఇప్పుడు పార్ట్ టూ చేస్తున్నానండి. బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. బ్లౌజ్ అండి ఇది, పళ్ళు అండి, బాగుందండి. చీర కలర్ అయితే మస్తుందండి, సీరియస్గా మస్తుంది. బ్లౌజ్ బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా కంచి బార్డర్ బాగుందండి. దీనికి అందంగా ఉంది బార్డర్, ఇలా వచ్చిందండి. ఓకేనా, చాలా బాగుంది. జర శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. చిన్న బుట్టీస్, మంచి ఏమంటారు దీన్ని, మస్టర్డ్లో థిక్ మస్టర్డ్ అండి. మెరూన్ అదండి, కాపీ కలర్లో కూడా లైట్ అయితే శారీ అయితే చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడ కనపడలేదండి. బ్లౌజ్ అండి చాలా బాగుందండి శారీ. బ్లౌజ్ చూసారా దీనికి ఎంత అందంగా ఉందో. ఇది అదే ఇవి కూడా అవేనా
అది అనలా నేను. దాంట్లో వచ్చింది కూడా అలాంటిదే కదా. నిన్న ఓపెన్ చేయాలి ఒకసారి. ఓపెన్ చేయి, ఏమైంది? ప్రింట్ లేదా? కరిష్మా ప్రింట్ ప్రింట్ లేదా?
చూద్దాం. కరిష్మానే. పళ్ళు అండి, పళ్ళులో కొంచెం పెద్ద డ్యామేజ్ వచ్చింది. శారీ చూసారా ఎలా వచ్చింది, కనపడుతుందా? అది పళ్ళులో వచ్చింది. ఇంకెక్కడైనా ఉందేమో చూద్దాము. మలై కాటన్ ఇచ్చాడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎంత బాగుందంటే మంచి లైట్ వెయిట్ అండి, మస్తు ఉందండి శారీ అయితే. బ్లౌజ్ హైలైట్ అండి వీటికి. ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానండి ఈ శారీ. పళ్ళులో అంతవరకు ముక్క తీయించేసుకుంటే ఓకే, సెట్ అయిపోద్దండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చిందండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. అయితే కింద బార్డర్ వచ్చేసరికి కొంచెం పెద్ద పిల్ల బంచెస్ ఇచ్చాడండి, ఇలా వచ్చింది. ఇలా ఓకేనా? శారీలో డ్యామేజ్ ఎక్కడైనా వచ్చిందేమో చూస్తాను, చూసి చెప్తానండి. పళ్ళు అండి, జరిపేస్తాను కదా పళ్ళు. పర్లేదు జరుపు. ఏమైంది? సూపర్ ఉందండి క్వాలిటీ, నిజంగా చాలా బాగుందండి. ఇందాక ఓపెన్ చేసిన దానికి పళ్ళులో కొంచెం డ్యామేజ్ వచ్చిందండి. ఇదిగోండి, ఇది ఫాల్లోకి వెళ్ళిపోద్దండి, చిన్నదేనండి, ఎక్కువేం లేదు. ఓకేనా? ఐదు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
దీని బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. పళ్ళు అండి, పళ్ళు కరిష్మాలో కూడా మలై కాటన్ వచ్చింది. బాగుందండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి, ఫైవ్ హండ్రెడ్కి ఇస్తానండి. ఫాల్ వేసే దగ్గర వచ్చిందండి, ఇలా డ్యామేజ్ వచ్చింది కొంచెమేనండి. పైనంత లేదా,
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పోయింది.
పైన కూడా ఈ ఇలా ఉంటుంది కదా, మనకి అంచు వస్తుంది కదా, ఆ అంచు దగ్గర కొంచెం పోయిందంటండి. అయితే ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానండి. అయితే మీకు minimum two three saris book చేసుకున్న దాంట్లో ఇది కూడా ఉండాలండి, అప్పుడైతేనే ఇవ్వగలుగుతాను, లేకపోతే ఇవ్వలేను. దీని బ్లౌజ్ ఎక్సలెంట్ ఉంది కదా, బాగుంది. దానికి బ్లౌజ్ అదే వచ్చిందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, గోల్డ్ ప్రింట్ వచ్చింది, చాలా బాగుంది శారీ అయితే, మస్తు ఉందండి. జరుపు ఏమైంది పెట్టేద్దాం. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. అయితే ఇది రెండు ముక్కల్లాగా వచ్చిందండి. మాకు రెండు ముక్కలు కాకుండా డ్యామేజ్లోనే వచ్చింది. రెండు ముక్కల చీరలాగా ఇచ్చాడు, అతికిచ్చాడు. మీకు కావాలంటే ఇది వచ్చేసరికి త్రీ ఫిఫ్టీకి ఇస్తానండి. ఓకేనా? త్రీ ఫిఫ్టీకి ఇస్తానండి ఈ శారీ. అది రెండు ముక్కల చీరలాగా వచ్చిందండి. ఒక ఆ శారీ ఒకటైతే బుక్ చేయనండి. మినిమం త్రీ శారీస్ తీసుకున్న దాంట్లో అది ఇవ్వమంటే ఇస్తానండి, అంతే, లేదంటే కుదరదండి. ఓకేనా? పళ్ళు అయితే సూపర్, శారీ అయితే సూపర్ ఉందండి. మంచి బిస్కెట్ కలర్కి మనకి మెరూన్ కలర్తో పెద్ద పెద్ద ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. ఎక్సలెంట్ ఉందండి. ఆల్ ఓవర్ డిజైన్ సూపర్ ఉంటుందండి కాటన్ చీర కల్లా, బాగుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. బ్లౌ పళ్ళు ఇచ్చాడు, బ్లౌజ్ రాలేదండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ ఎక్కడ రాలేదు. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజ్ అండి, బాగుంది కదా. పళ్ళు అండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం నేను పర్టికులర్గా చూపిస్తాను. సన్న డిజైన్ అండి, చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. డ్యామేజ్ ఎక్కడ కనపడలేదండి, బాగుందండి. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఇది వచ్చి మంచి రత్నావళి అండి. బ్లూ బ్లూలో కూడా బాగుంది శారీ, అంటే సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. దగ్గరికి చూడండి అండి, మీకు అర్థమైంది.
ఇదిగోండి, దానికి హోల్ ఉంది చూసారా, చిన్నదేనండి. ఫోర్ ఫిఫ్టీకి ఇస్తానండి శారీ. ఇదిగోండి, ఓకేనా? దీని బ్లౌజ్ ఇలా ఇచ్చాడు.
దాన్ని కాదు అది.
సారీ సారీ,
మళ్ళీ బ్లౌజ్ పెట్టం లేని దానికి.
దీని బ్లౌజ్ లేదండి. ఫోర్ హండ్రెడ్కి ఇస్తానండి ఆ శారీ. ఎవరైనా కావాలంటే బుక్ చేసుకోండి. ఫోర్ హండ్రెడ్కి ఇస్తా, ఓన్లీ ఫోర్ హండ్రెడ్. శారీ చాలా బాగుందండి, బాగుంది. Coffee colour, biscuit colour, colour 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 combination బాగుంది. పళ్ళు అండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. చూసారా ఎంత డ్యామేజ్ వచ్చిందో. త్రీ ఫిఫ్టీకి ఇస్తానండి. ఇలా వచ్చింది. కానీ ఇది ఏమీ కనపడదండి, మనం కుట్టించుకునే ఇదిలో కుట్టించుకొని కట్టుకుంటే బాగుంటుందండి. ఈ రేటుకి ఈ చీర రాదు కదా, మరి తప్పదు. ఎవరైనా ఒక నాలుగైదు చీరలు తీసుకున్న దాంట్లో ఇది పెట్టమని అడిగితే ఖచ్చితంగా ఇస్తానండి. త్రీ ఫిఫ్టీ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందాక మీకు వచ్చేసరికి ఇందులో బ్లూనో సంథింగ్ ఏదో కలర్ చూపించాను. ఇది వచ్చి coffee coffee colour, coffee colour, coffee కలర్కి పెసరపచ్చ. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, నిజంగా చెప్తున్నాను, ఎక్సలెంట్గా ఉందండి. బాందిని డిజైను సూపర్ అంటే సూపర్ ఉందండి. శారీ కడితే అసలు కత్తిలా ఉండాలి అంటారు, అలా ఉండాలి. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ ఇచ్చాడండి, చాలా బాగుంది. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి, బాగుంది, చాలా బాగుంది బ్లౌజ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి, పార్ట్ వన్లో రాణి కలర్ పెట్టాను, ఇది చాలా బాగుంది శారీ. ఇది పార్ట్ టూలో రెడ్ ఆరెంజ్ అండి, మస్తు ఉందండి శారీ. డ్యామేజ్ ఎక్కడ రాలేదండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఈ డిజైన్ చూసారా, చాలా డిఫరెంట్గా ఉంది కదా, నిజంగా చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ రాలేదండి దీనికి. పళ్ళు అండి, పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇస్తాడు మనకి. బాగుందండి శారీ అయితే. దీనికి డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అనేది కనపడలేదు. ఇదండి ఇలా వచ్చిందండి. నాలుగు వందల యాభైకి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా సన్న డిజైను. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, కొంచెం డ్యామేజ్, ఓకేనా? అది కుచ్చుల్లోకి వెళ్ళి పైకి వెళ్ళిపోయిద్దండి, కనపడ కూడా కనపడదు. శారీ అయితే చాలా బాగుందండి. ఐదు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు. రెడ్ వైట్ బాందిని డిజైను. కానీ ఇది వచ్చి జెమినీ కాటన్లో తెచ్చాను. ఇప్పుడు వచ్చి కరిష్మాలో ఒక పీస్ వచ్చిందండి ఆ బేల్లో కల్లా. బాగుంది చీర అయితే బాగుందండి. ఐదు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీనికి బ్లౌజ్ రాలేదండి. అయితే ఇది వచ్చి కాటన్ శారీ అనండి. కాటన్ శారీ తెలిసిన వాళ్ళు మాత్రం తీసుకోండి. ఇది కాటన్ శారీ కాదని ఎవరన్నా వాదిస్తే మనం ఏం చేయలేము. ఇది చాలా హెవీ క్వాలిటీ అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అందులో ఒక్క పీస్ వచ్చిందండి ఇలాగా, ఓకేనా? ఎలా ఉంటుంది అంటే ఒక రకమైన మలై కాటన్లో కూడా ఒక రకమైన పట్టు శారీలా ఉంటుంది అనమాట. బార్డర్ వచ్చేసరికి కడి బార్డర్ ఇచ్చాడు. ఒక పీస్ వచ్చిందండి ఇది, అంతేను. ఇదిగోండి, బాగుంది శారీ అయితే చాలా బాగుంది. చాలా క్లాసీ ఉంటుంది అనమాట శారీ. బ్లౌజ్ కూడా వచ్చిందండి. మస్తుంది కదా బ్లౌజ్ కూడా, నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఎంత స్మూత్ ఉందంటే శారీ నిజంగా చాలా స్మూత్ ఉందండి. ఓన్లీ ఈ శారీ మాత్రం సిక్స్ హండ్రెడ్ అండి. దీ ఇది కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకుంటారండి. సిక్స్ హండ్రెడ్ అండి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. పళ్ళు అండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడు. బాగుంటాయండి కాటన్ శారీస్లో ఇలాంటి ఆల్ ఓవర్ డిజైన్స్ కడితే ఎక్సలెంట్ ఉంటుందండి శారీ. కడితే సూపర్ అంటే సూపర్ అండి. డ్యామేజ్ మాకు ఎక్కడా కనపడలేదండి. బాగుందండి శారీ. ఐదు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. వితౌట్ బ్లౌజ్ అండి. దీనికి బ్లౌజ్ రాలేదు. బాగుంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది. తీసే
అయిపోయినాయేమో అని.
గ్రీన్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. చాలా బాగుంది కదా. కాటన్ శారీస్ ప్రతి శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మన ఛానల్ ఇంకా చూడని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చూడని వాళ్ళు కాదు, చూడని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఏదో చిన్న మరక వచ్చిందండి, మిక్స్ ప్రింట్ లాగా. హోల్ అయితే రాలేదు. బాగుందండి శారీ. ఐదు యాభై అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. Thank you అండి.